జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు జనరేషన్లో పెంకుటిల్లు కానీ manduva illu కానీ పరిపూర్ణంగా, ఏదో పైన కప్పు ఒకటి మటుకు మండువా వేయటం కానీ అట్లా కాకుండా పరిపూర్ణంగా manduva illu కానీ పెంకుటిల్లు కానీ ఎంతమంది కడుతున్నారు? ఇటీవల నేను మన కర్ణాటక క్యాంపులో ఒక గృహం చూడటానికి వెళ్ళాము. అది సుమారుగా నూట ఇరవై రెండు సంవత్సరాల క్రితం అనమాట. సుమారు పంతొమ్మిది వందల ఆరు అని వాళ్ళు అంటున్నారు. నాలుగో తరం వాళ్ళు ఆ గృహంలో నివసిస్తున్నారండి. ఫోర్త్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ వాళ్ళు ఆ గృహంలోకి నివసిస్తున్నారు ఇప్పుడు. అయితే వాళ్ళు అది పక్కన వేరే ఇల్లు కట్టడానికి నన్ను సంప్రదించడం జరిగిందనమాట. ఆ ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ లుక్లో మటుకు నేను ఒక ఫోటో తీశాను. వాళ్ళు మిగతా వాళ్ళు నాకు పర్మిషన్ లేదు, ఒక హౌస్ ఒకటి బయట నుంచి తీసుకోండి గురువుగారు అన్నారు. సో కాబట్టి అదొక్కటి నేను ఫోటో తీసినాను. కాబట్టి అంత అద్భుతమైనటువంటి పెంకుటిల్లు, అసలు ఆ ద్వారాలు కిటికీలు మీరు చూస్తే ఎంత నీట్గా కనబడుతున్నాయి అంటే అంత నీట్గా ఉంటున్నాయి, చూసారు లేదో. అట్లాగనే అట్లాంటి ఇల్లు ఇప్పుడు జనరేషన్లో ఎంతమంది కడుతున్నారంటే మనం లెక్క పెట్టాల్సి వస్తుంది. ఎక్కడో అక్కడ ఒక చోట కడుతున్నారు సార్ అంటారు. పూర్వంలో అట్లాంటివి మా ఊళ్ళో ఇరవై అయినాయి, ముప్పై అయినాయి, నలభై అయినాయి అని అనేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు జనరేషన్లో, అర్థమవుతుంది. కాబట్టి పెంకుటిళ్ళ నమూనాలు విశేష రాజయోగం ఇస్తాయి. అందులో పెంకుటిళ్ళు, మండువా ఇల్లు ఇట్లాంటివి రకాలు చాలా రకాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తున్నాను చూడండి. ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. పూర్వకాలంలో ఉన్న గృహాలకు అంత ఎనర్జీ లెవెల్ ఎట్లాగ వస్తుంది అనే దాని గురించి తర్వాత ఫ్యూచర్లో అద్భుతమైన వీడియో ఒకటి చేస్తున్నాను, మనందరం చూడాలి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కూడాను మీరందరికీ షేర్ చేయండి. ఆ పెంకుటిల్లు చూడండి. మీ పరిసరాల్లో ఇట్లాగ నాలుగో జనరేషన్ ఐదో జనరేషన్ నడుస్తున్న పెంకుటిల్లు ఉంటే కనుక మన సుదర్శనవాణి ఆఫీస్ నెంబర్కి వాట్సాప్లో ఫోటో పంపించండి. అందరూ కూడాను వాళ్ళ ప్రదేశాన్ని కూడా పెట్టండి. జై శ్రీమన్నారాయణ.
Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.